హాయ్ అండి, welcome back to our channel. So ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఎలాంటి టాపిక్స్ పైన ఛానల్ అనేది స్టార్ట్ చేస్తే తొందరగా సక్సెస్ అనేది వస్తుంది అనే దానిపైన అయితే నేను ఇవాళ అయితే వీడియో చేస్తున్నాను. సో చాలామంది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలాంటి టాపిక్ పైన వీడియోస్ అనేవి చేయాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, దేనికి కాపీరైట్ వస్తుంది అదేది తెలియదు కదండి. సో దాని గురించి చెప్పడానికి అనేసి అయితే ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను ఛానల్. సో నాకు ఐడియా ఉన్నంత వరకు సో నేను కూడా వీడియోస్ పెడుతున్నాను కదా, సో దేనికి కాపీరైట్ వస్తుంది దేనికి లేదు, సో నాకు కూడా కొంచెం ఐడియా వచ్చిందనమాట. సో మీతో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి షేర్ చేస్తే కొంచెం ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే నార్మల్గా కుకింగ్ ఛానల్స్ అనేవి ఇప్పుడు చాలా బాగా గ్రోత్ అవుతున్నాయండి. కాకపోతే చాలా ఛానల్స్ ఉన్నాయి కుకింగ్ ఛానల్స్. కుకింగ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే ఏదైనా వెరైటీగా ట్రై చేయండి, వెరైటీ ఫుడ్స్ అనేవి ట్రై చేయండి. నార్మల్గా అందరూ చేసినట్టే కాకుండా ఏదైనా వెరైటీగా ట్రై చేయండి. ఫుడ్ ఐటమ్స్ వెజ్లో కానివ్వండి, నాన్ వెజ్లో కానివ్వండి, సో స్వీట్ ఐటమ్స్ కానివ్వండి, చాలా ఎక్కువ మందికి తెలియని ఏదైనా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అనేవి ట్రై చేయండి. సో చాలామంది చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఫుడ్ ఐటమ్స్ కాకుండా కొంచెం వెరైటీగా చేయడానికి ట్రై చేయండి. In case cooking channel start చేస్తే, కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ముందు షార్ట్స్ అనేవి అప్లోడ్ చేయండి. సో దానివల్ల మీకు సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి చాలా బాగా వస్తాయన్నమాట. ఆ తర్వాత మీరు లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయొచ్చు. ఇప్పుడు చాలామంది పెడుతున్నారు కదా, 1 మినిట్లోనే మొత్తం కుకింగ్ ఒక ఫుడ్ గురించి తీసుకొని, ఇప్పుడు సపోజ్ ఏదైనా కర్రీ, ఆలు కర్రీ ఉందనుకోండి, సో అది ఎలా చేయాలి అనేది 1 మినిట్లోనే పెడుతున్నారు కదా. సో కొన్ని వీడియోస్ అనేవి ఫస్ట్ అలా పెట్టండి. పెట్టిన తర్వాత మీకు కొంచెం రీచ్ అనేది వస్తుంది, సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు, వ్యూస్ అనేవి వచ్చిన తర్వాతకి లాంగ్ వీడియోస్ అనేవి పెట్టండి, చూడడానికి ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ అనేవి వ్యూస్ రావడానికి కానీ రీచ్ ఎక్కువ కావడానికి కానీ చాలా టైం పడుతుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ షార్ట్ వీడియోస్కి అయితే చాలా త్వరగా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా త్వరగా వస్తున్నారు. సో మీరు వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అలా ట్రై చేసి షార్ట్లో కనుక అప్లోడ్ చేస్తే కొంచెం తొందరగా ఛానల్కి సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే షాపింగ్ గురించి అనమాట. సో షాపింగ్ గురించి ఎక్కువ ఐడియా ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఐటమ్స్ ఎలా తక్కువకి చీప్కి దొరుకుతాయి. సో ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఫెస్టివల్స్ వస్తే డెకోర్ ఐటమ్స్ కానివ్వండి, పూజా ఐటమ్స్ కానివ్వండి, సో ఇలాంటివన్నీ ఎక్కడ మనకి చీప్గా దొరుకుతాయి, ఎక్కడ బాగుంటుంది క్వాలిటీ, ఇలా ఎక్స్ప్లోర్ చేయగలిగితే అలా కూడా ఎక్స్ప్లోర్ చేసి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయొచ్చు అనమాట. సో ఏది చేసినా కొంచెం నార్మల్గా అందరూ చేసినట్టు కాకుండా కొంచెం వెరైటీగా try చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. సో షాపింగ్ వ్లాగ్స్ కూడా చూడడానికి చాలా ఇష్టపడతారనమాట. సో ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అంటే చాలా మాల్స్లో కానివ్వండి, ఇప్పుడు సపోజ్ డీమార్ట్లో కానివ్వండి, ఇంకా చాలా మాల్స్లో మనకి డిస్కౌంట్స్ అనేవి పెడుతూ ఉంటారు. సో మనం వీడియో చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు. అలాగే వాళ్ళు ఇంట్రెస్ట్గా, కొంతమంది కొనుక్కోకపోయినా ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. సో ఎక్కడెక్కడ ఏమేమి సేల్ ఉంది, ఏంటి, ఎక్కడ ఏ ఐటమ్స్ దొరుకుతున్నాయి అనేవి చాలా బాగా చూస్తారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి శారీస్ గురించి కానివ్వండి, జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్, ఇమ్మాడి కలెక్షన్స్ అని చాలా చాలా వెరైటీ ఆఫ్ జ్యువెలరీస్ వచ్చాయి. శారీస్ కూడా చాలా వెరైటీ ఆఫ్ శారీస్ వచ్చాయి. సో దాంట్లో గురించి ఎక్స్ప్లోర్ చేస్తే కూడా చాలా బాగా రీచ్ అనేది వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం యూనిక్గా ట్రై చేయాల్సి ఉంటుంది, అందరిలా కాకుండా మనం కొంచెం యూనిక్గా ట్రై చేస్తే ఛానల్కి ఫాస్ట్గా రీచ్ అనేది వస్తుందన్నమాట. వ్యూస్ కూడా మనకి పెరుగుతారు. ఏదైనా ముందు కొంచెం షార్ట్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండండి, మధ్య మధ్యలో షార్ట్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే షార్ట్స్ వల్ల కూడా మనకి లాంగ్ వీడియోస్కి కొంచెం రీచ్ అనేది బాగా వస్తుందన్నమాట. సో మనము లాంగ్ వీడియో మొత్తం చేస్తాము. సో అందులో మనం ఏం కేటగిరీ ఏం చూపిస్తున్నాము ఏంటి అనేది మీరు 1 మినిట్లో కొంచెం అక్కడక్కడ బిట్స్ అనేవి యాడ్ చేసి షార్ట్ వీడియో అప్లోడ్ చేశారనుకోండి, సో అందులో చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాంగ్ వీడియోని కూడా చూస్తారనమాట. సో అలా కూడా మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి. షార్ట్ వీడియో లాంగ్ వీడియోతో పాటు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. సో నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఇలానే చేస్తున్నాను. కాకపోతే నేను ఇప్పుడైతే షాపింగ్ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుందన్నమాట. దానికి కొంచెం ప్లాన్ అనేది చేయాలి, టైం అనేది కొంచెం పడుతుందన్నమాట. సో ఇలాంటి షాపింగ్ వ్లాగ్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. నార్మల్గా చార్మినార్లో ఎప్పుడు షాపింగ్ నడుస్తూనే ఉంటుంది. రంజాన్ టైంలో అయితే చాలా బాగుంటుంది చార్మినార్లో షాపింగ్ కానివ్వండి, అక్కడ కలెక్షన్స్ కానివ్వండి. సో ఫెస్టివల్ టైమ్స్లో కూడా చాలా బాగుంటుంది. అలా ఏదైనా వీడియోస్ తీసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్స్. చాలా పురాతనమైన టెంపుల్స్ ఉంటాయి, చాలామందికి తెలియని టెంపుల్స్ అలా చాలా ఉంటాయి కదా. అలా ఎక్కువ ట్రావెలింగ్ వీడియోస్ అనమాట. సో ట్రావెలింగ్ ఇష్టపడే వాళ్ళు ట్రావెలింగ్ వీడియోస్ చేస్తే కూడా వ్యూస్ అనేవి చాలా బాగా వస్తాయి. సో కొంతమంది ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు కదా, ఎక్కడెక్కడ ఏ టెంపుల్స్ ఉన్నాయి ఏంటి అనేది వ్యూస్ అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. అవి చూపిస్తే కూడా నార్మల్గా మనకి తెలిసినవి కాకుండా ఓల్డ్ టెంపుల్స్, పురాతన టెంపుల్స్ చాలామందికి తెలియనివి కూడా ఉన్నాయి. సో అలాంటివి చూపిస్తే చాలా బాగా వ్యూస్ అనేవి వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం టాలెంట్ ఉన్న వాళ్ళు షార్ట్ ఫిలిమ్స్ కానివ్వండి, కామెడీ స్కిట్స్ కానివ్వండి, ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళు ఏదైనా కొత్తగా కామెడీ ట్రై చేయడం కానివ్వండి, అలా ఓన్ కంటెంట్ తీసుకొని అలా ట్రై చేసినా కూడా చాలా బాగుంటుంది. దానికి కూడా ఇప్పుడు ఎక్కువ జనాలు కోరుకునేది ఏంటంటే కామెడీ అంటే వాళ్ళు చాలా స్ట్రెస్లో ఉంటారు, ఫోన్ ఆన్ చేసి కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటారు. సో కామెడీ వీడియోస్ అనేవి ఎక్కువగా చూస్తున్నారనమాట షార్ట్స్లో. కానీ కుకింగ్, ఎంటర్టైన్మెంట్ వీడియోసే ఎక్కువ చూస్తున్నారనమాట. సో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. దాంట్లో అయితే ఫస్ట్ షార్ట్స్ అప్లోడ్ చేయండి. షార్ట్స్ అప్లోడ్ చేశాక కొంచెం రీచ్ వస్తే మనం కామెడీ దాని గురించి లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను ఒక 2-3 టాపిక్స్ ప్రజెంట్ ఇలా ట్రెండింగ్లో ఉన్న 2-3 టాపిక్స్ అనేవి నేను చెప్పాను అనమాట. ఇందులో మనకి కుకింగ్కి సంబంధించింది కానీ, షాపింగ్కి సంబంధించింది కానీ, ఏదైనా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ మన ఫేస్ చూపించాల్సిన అవసరం కూడా ఉండదు. సో మనం అక్కడ ప్లేస్ని చూపించి వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా సరిపోతుంది. కుకింగ్ కూడా అంతే, మనం ఏదైతే డిష్ అనేది ప్రిపేర్ చేస్తున్నామో సో అది చూపిస్తూ మనం వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. సో అలా కూడా మనం ఫేస్ చూపించకుండా కూడా వీడియోస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఫేస్ చూపించకుండా వీడియోస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే సో కుకింగ్ కానివ్వండి, షాపింగ్కి సంబంధించిన కానివ్వండి, ఇలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం కానివ్వండి, ఇలాంటి వీడియోస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు వేరే ఫేసెస్ వస్తున్నాయి కదా నార్మల్గా కార్టూన్ ఫేసెస్, సో అవి అప్లై చేసి కూడా వీడియోస్ అనేవి చేస్తున్నారు. సో అలా కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఇష్టం లేని వాళ్ళు సో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి ఫేస్ చూపించకుండా చేసేవి, అలా కూడా చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video.